నాతో పాటు మీ ఇద్దరు నాతో పాటు వచ్చేది ఏమంటావు?
బస్సుకు వచ్చేస్తా, మీరు దీనికి వచ్చేస్తారు కదా,
మీ తమ్ముడు ఆడ కూర్చుంటాడు, మా నాయన మా అమ్మ ఆడ కూర్చుంటారు.
సరిపోద్ది కదా. వీడియోనా
ఏమంటావు?
పొట్టు ఉంది ఈడ.
లేదా మీ తమ్ముడు ఈడ కూర్చుంటే నేను వెనక కూర్చుంటాను. ఆరు రాలే, దూకినా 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 కారు పోతూనే ఉంది కిందికి.
ఇంకో రోజు చెప్తావు కాదు. ఏం బావా సైలెంట్ అయిపోయాను?
జాగ్రత్త, కింద ఉంది కదా, కింద అది
దానికి సెట్ చేద్దాంపా.
తెలుసావు.
ఏం చేద్దాం?
Under the moon.
వాటర్లో దింపు చూద్దాం.
ఇదియా ఇది వాటర్ ఫాల్స్ కాదురా, ఈ చెరువు
నేను చేసి కూడా చెరువే అయిపోయింది. అక్కడికి అవు ఆడికి పోలేను ఇప్పుడు.
చెరువు కట్ట మీదికే ఆ వాటర్ ఫాల్స్ పోయేటోళ్ళం కదరా.
ఓ రోడ్డు ఆశ్చర్యకరంగా జరుగుతుందిరా.
అది వాటర్ ఫాల్స్ పోనీకి వెళ్ళే బ్రో, రెండు కిలోమీటర్లు నడసాల అడవిలా,
సర్లే నడసాలా
దెంగదులే.
ఊకు వాసిపోతుంది.
రే నర్జంపరా.
అందులో
ఎందుకు రాలేను లేరా సాయి,
తమ్ముడు
మా వాడు దడబడతాడు,
ఇక్కడ తీసుకో విండో, ఈ విండో ఓపెన్ ఉందిగా.
ఆడికి పోదాం పారా రే, ఆడు చూడు ఆడ ఇట్లా బయటికి రానికి
ఉండు ప్రశాంతంగా
వాటర్ ఫాల్స్
అదే వాడు
వాటర్ ఫాల్స్ కాడికి వెళ్తున్నాం. వాటర్ ఫాల్స్ చూపిస్తాను, వీడియో చూస్తూనే ఉండండి మన ఛానల్.
తమ్ముడు
మా వాడు దడబడతాడు.
ఇక్కడ తీసుకో విండో, ఈ విండో ఓపెన్ ఉందిగా.
ఆడికి పోదాం పారా రే, ఆడు చూడు ఆడ ఇట్లా బయటికి రానికి
ఉండు ప్రశాంతంగా.
వాటర్ ఫాల్స్
అదే వాడు.
వాటర్ ఫాల్స్ కాడికి వెళ్తున్నాం. వాటర్ ఫాల్స్ చూపిస్తాను, వీడియో చూస్తూనే ఉండండి మన ఛానల్. సో గాయ్స్, మనం చెరుకటకు వచ్చేసాం. అవుకు చెరువు చూడండి, ఫుల్ వీడియో చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. బ్యాక్ కెమెరా చూడు, ఉందో ఫుల్ చుట్టూ పొలాలు. ఇలాంటి ప్రపంచం మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు తప్ప ఇక్కడ మన హైదరాబాద్ వాళ్ళు, ఇక్కడ బెంగళూరు వాళ్ళు ఇంకా ఎవరు చూసినారు ఇలాంటి ప్లేసెస్. సార్ చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి. సో గాయ్స్, మనం చెరుకటకు వచ్చేసాం. అవుకు చెరువు చూడండి, ఫుల్ వీడియో చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. బ్యాక్ కెమెరా చూడు, ఉందో ఫుల్ చుట్టూ పొలాలు. ఇలాంటి ప్రపంచం మీరు ఎప్పుడు చూసి ఉండరు.
ఇక్కడ ఆంధ్ర వాళ్ళు తప్ప ఇక్కడ మన హైదరాబాద్ వాళ్ళు, ఇక్కడ బెంగళూరు వాళ్ళు ఇంకా ఎవరు చూసినారు ఇలాంటి ప్లేసెస్. సార్ చూపిస్తాను, ఫుల్ వీడియో చూడండి గాయస్. ఇక్కడ చూడండి, మన బాడీ బిల్డర్ చెరుకాడ ఫోటోలు దిగుతున్నారు, సెల్ఫీలు దిగుతారు.
ఫోటో.
తమ్ముడు నువ్వు యూట్యూబ్లో అవుతావు రే, బాడీ రాలే.
చూడండి గాయస్, మీకు లోకేషన్ బాగుందంటే చిన్న కామెంట్ చేయండి చాలు.
సబ్స్క్రైబ్ చేయండి,
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోలు పెడుతూ ఉంటాను. కింద చేపలు చూడండి ఎలా ఉన్నాయో, కనిపిస్తున్నాయి మీకు చేపలు? అగో సైడ్ ఎంపటి చేపలే ఉన్నాయి, ఫుల్ చేపలు ఉన్నాయి ఇక్కడ. కనిపిస్తుందా మీకు వీడియో? గాయస్ అక్కడ దాకా మనం వెళ్ళామంటే అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంది, అక్కడికి వెళ్తే. కానీ మనం అక్కడికి వెళ్ళలేం, ఎందుకంటే పెద్ద పెద్ద కొండలు అడ్డు ఉన్నాయి. చూడండి గాయస్, మీకు లోకేషన్ బాగుందంటే చిన్న కామెంట్ చేయండి చాలు.
సబ్స్క్రైబ్ చేయండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోలు పెడుతూ ఉంటాను. కింద చేపలు చూడండి ఎలా ఉన్నాయో, కనిపిస్తున్నాయి మీకు చేపలు? అగో సైడ్ ఎంపటి చేపలే ఉన్నాయి, ఫుల్ చేపలు ఉన్నాయి ఇక్కడ. కనిపిస్తుందా మీకు వీడియో? గాయస్ అక్కడ దాకా మనం వెళ్ళామంటే అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంది, అక్కడికి వెళ్తే. కానీ మనం అక్కడికి వెళ్ళలేం, ఎందుకంటే పెద్ద పెద్ద కొండలు అడ్డు ఉన్నాయి. హాయ్ గాయస్, చూడండి ప్లేస్ బాగుందా? సో గాయస్, మీకు ప్లేస్ నచ్చిందో లేదో నాకు కామెంట్ ద్వారా చెప్పండి.
తమ్ముడు నాది బిడ్డ బాడీ బిల్డర్ రాలే.
గాయస్ చూస్తున్నారు కదా
ఎరుపు ఎవడు ఎరుపు కూడా అంటారు.
గాయస్ ఎలా ఉంది? పెద్ద చెరువు, ఫుల్ ఎండ పెడుతుంది, ఫుల్ ఎండలో అయితే వీడియో తీస్తున్నాం.
డాడీ
సో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి చాలు. సో మీకు వాటర్ ఫాల్ కూడా చూపిస్తాను బ్యాక్ కెమెరా. గాయస్ అక్కడ చిన్న గుడిసెలా కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తే వీడియో వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. సో మనం అక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి దారి లేదు. అది మనకు వచ్చిన ప్రాబ్లం. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. సో గాయస్, మీకు ప్లేస్ నచ్చిందో లేదో నాకు కామెంట్ ద్వారా చెప్పండి.
తమ్ముడు నాది బిడ్డ బాడీ బిల్డర్ రాలే.
గాయస్ చూస్తున్నారు కదా
ఎరుపు ఎవడు ఎరుపు కూడా అంటారు.
గాయస్ ఎలా ఉంది? పెద్ద చెరువు, ఫుల్ ఎండ పెడుతుంది, ఫుల్ ఎండలో అయితే వీడియో తీస్తున్నాం.
డాడీ.
సో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి చాలు. సో మీకు వాటర్ ఫాల్ కూడా చూపిస్తాను బ్యాక్ కెమెరా. గాయస్ అక్కడ చిన్న గుడిసెలా కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తే వీడియో వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. సో మనం అక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి దారి లేదు. అది మనకు వచ్చిన ప్రాబ్లం. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. సో గాయస్ ఇక్కడ మీకు సెల్ఫీలు దిగడానికి, లొకేషన్లలో వీడియోలు తీయడానికి మీకు ఈ ప్లేస్ అయితే చాలా యూజబుల్ అవుతుంది.
అవుకు అవుకు
సో ఈ ప్లేస్ ఎక్కడో కాదు, మన అవుకు మండలం. సో మీరు అవుకు వచ్చా అంటే ఇక్కడ చెరుకట్ట ఎవరైనా చెప్తారు మీకు అందరికీ. సో చూసారు కదా ప్లేస్ ఎలా ఉందో.
చూస్తున్నారా గైస్, ప్రశాంతంగా ఉంది, చాలా ఏకాంతంగా ఉంది, ఎవరు డిస్టర్బెన్స్ ఉండదు.
చాలా ప్రశాంతంగా.
మంచి ఫుల్గా అయితే వీడియో తీసేసుకోవచ్చు. ఎందుకంటే మన కెమెరా అయితే క్లారిటీ రాదు, మీకు అర్థం కాకపోవచ్చు. ఒకవేళ మీరు వచ్చి ఐఫోన్తో తీసుకుంటే మాత్రం ఫుల్ క్లారిటీ అనేది ఉంటుంది. ఇగో మా వాళ్ళు సెల్ఫీ కూడా దిగుతారు. సో నడుచుకుంటూ వచ్చాను. ఇక్కడ చూడండి, ఇక్కడైతే లాస్ట్కి వెళ్ళి వీడియో ఫోటో తీసుకుంటే మస్తు కిరాక్ అంటే కిరాక్ వస్తాయి ఫోటోలు. చూస్తున్నారు కదా ప్లేస్. మీకు నచ్చితే చిన్న కామెంట్ చేయండి. ఈ ప్లేస్ ఎక్కడ కాదు, మన అవుకు మండలం. ఓకేనా guys, love you all, thank you so much. మన వీడియో నచ్చిందంటే అందరికి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Love you all, thank you so much. So guys, మన వీడియో కంప్లీట్ చేసుకుని అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోవడం స్వామి అంటే వెళ్ళిపోతారు ఇంత బాగా ఏం పెట్టేయకుండా.
Bye bye, thank you so much.
ఒరే నా కాడి ఆడే.